ఆర్య, నేను బయలుదేరుతున్నా. నా లంచ్ డిన్నర్ రెండు బయటనే. ఆ, చారు నీకు ఏదో ఒకటి వండి పెట్టేస్తుంది, తినేసి పో.
ఓకే, నువ్వు వెళ్ళి, నేను చూసుకుంటాలే. Hello, yeah yeah I'll be there in thirty minutes. Okay, yeah yeah fine fine. అబ్బా,
Sorry sir.
మా నాన్నమ్మ చచ్చిపోయింది. గుండు కొట్టించినందుక?
టిఫిన్ ఏం చేసావు?
బయటే చేశాను సార్.
నేను అంటుందే నువ్వేం చేసావని కాదు, ఇంట్లో ఏం చేసావని.
ఇంట్లో అమ్మగారు లేరుగా.
అయ్యగారు ఉన్నారుగా.
అంటే టిఫిన్ చేసే టైం దాటిపోయింది కదా.
సార్ లంచ్ ఏం చేసావు?
బెండకాయ ఫ్రై, దొండకాయ పులుసు.
అబ్బో, వెజ్జా?
అవును సార్, ఈరోజు మా ఆయన వెజ్జే తింటాడు.
అమ్మా తల్లి, మీ ఇంట్లో ఏం చేసావని కాదు, ఈ ఇంట్లో ఏం చేసావని అడుగుతున్నాను.
ఇంకా ఏం అనుకోలేదు సార్.
వెళ్ళు, వెళ్ళి వంట చెయ్యి. ఈరోజు నువ్వు వండాల్సిందే, నేను తినాల్సిందే. నేను ఇంట్లోనూ తింటా, బాక్సు తీసుకెళ్తా.
లంచ్ టైం అయిపోయిన తర్వాత ఎవరైనా ఆఫీస్కి బాక్స్ తీసుకెళ్తారా?
నేను తీసుకెళ్తా, నీకేం ప్రాబ్లమా?
నాకేం ప్రాబ్లం లేదు సార్. టమాటాలు లేవింట్లో.
ఏం చేస్తున్నావు?
పులిహోర.
పులిహోర? పులిహోరలో టమాటాలు ఎందుకు?
Pasta mix.
పులిహోరలో పాస్తా మిక్స్ ఎందుకు?
థాయ్ పులిహోర.
తాయ్ పులిహోర. వామ్మో.
సార్, కొత్తిమీర లేదు.
ఈ మొత్తం లిస్ట్ నువ్వేది అడిగిన ఇస్తాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్టా?
ఉల్లిగడ్డలు,
ఉల్లిగడ్డలు,
chilli flakes,
chilli flakes,
Red Bull Red Bull Red Bull Red Bull.
Red Bull. అవును, రెడ్ బుల్ దేనికి?
అంటే అలసిపోతా కదా వంట చేసి.
గోల పెయింట్, గోల గోర్ల పెయింటా? ఫౌండేషన్, అందంగా ఫౌండేషనా?
ఇది కూడా ఉందా ఇప్పుడు ఎలా? గంట గంట ఇరిగిపోయింది వంట చేయడానికి, గంట లేదు.
గరిటె ఇరిగిపోయిందా?
చారు,
అమ్మో, అమ్మగారు వచ్చేసినట్టున్నారు. నేను జంపు.
హ్మ్. ఏమైంది ఆర్యా, ఒళ్ళంతా చెమటలు పట్టేసినాయి?
నా ఆకలి తీరడం కోసం కష్టపడ్డా, పని చేసిన, పొలం దున్నిన, కూరగాయలు తెచ్చిన.
ఏమైంది ఆర్యా, అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
నీకు పిచ్చి పిచ్చిగానే ఉంటుంది, నాకు మాత్రం ఆ చారు అంటే చాలా కచ్చిగా ఉంది. ఒక పెద్ద సునామీ హైదరాబాద్ వచ్చి అది కొట్టుకుపోతే బాగుండు.
ఏమైంది నీకు అసలు?
కొట్టిపోవాలి, కొట్టిపోవాలి,
చారు
ఆ అమ్మగారు.
పోతుంది.
ఏమైంది? సార్కి ఏం పెట్టినావు? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
ఓ అదా, సార్ గారు ఆఫీస్కి బాక్స్ తీసుకెళ్తా అన్నారు, నేనే తాయి పులిహోర చేస్తా అని చెప్పిన. అబ్బా, అప్పటి నుంచి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నట్టున్నారు.
ఉబ్బి దబ్బియా ఉల్లిపాయ గడ్డనా? మనిషి అంతా ఎట్లా అయిపోయినాడు చూడు అసలు.
దాన్ని
ఏం పెట్టినావు అసలు సార్కి?
ఇంకా ఏం పెట్టలేదు అమ్మగారు, ఇప్పుడే ఫ్రెష్గా చేసిన తాయి పులిహోర ఉంది, తీసుకురమ్మంటారా?
అసలు అట్లా కాదు, గ్లాస్లో వాటర్ తీసుకురా, తొందరగా రావే తల్లి.
నీళ్ళెక్కడున్నాయి?
వేసేస్తా. ఏది ఆ తాయి పులిహోర? ఏది
ఈయనెందుకు తాయపులిహోరకు అంత ఎక్సైట్ అవుతున్నాడు?
ఏది నా తాయి పులిహోర ఏది?
ఏందార్యా?
గుడ్డు పెట్టే కోడిగా తెలుస్తుంది ఆ నొప్పేంటో.